Hello friends, welcome back to our channel. మన పొరుగు దేశం బంగ్లాదేశ్లో చెలరేగిన అల్లర్ల నేపథ్యంలో తన పదవికి రాజీనామా చేసిన ఆ దేశ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా ప్రస్తుతం భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్లో గల హిండన్ ఎయిర్ బేస్లో తలదాచుకుంటున్నారు. బంగ్లాదేశ్లో పార్లమెంట్ ఎన్నికలు ముగిసినప్పటి నుంచి అల్లర్లు కొనసాగుతూనే వస్తున్న విషయం తెలిసిందే. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎన్నికల్లో షేక్ హసీనా అక్రమంగా విజయం సాధించారనేది అక్కడి ప్రజల ఆరోపణ. దీనికి తోడు ఆర్థిక సంక్షోభం, ఉద్యోగాల్లో కోటా వ్యవస్థ వంటి ఆమె సారథ్యంలోని అవామీ లీగ్ ప్రభుత్వ పతనానికి దారితీసింది. సొంత దేశం నుంచి హెలికాప్టర్లో పారిపోయిన షేక్ హసీనా భారత్కు చేరుకున్నారు. సోమవారం సాయంత్రం ఆమె తొలుత అగర్తల చేరుకున్నారు. అక్కడి నుంచి C-30 రకం బంగ్లాదేశ్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన రవాణా హెలికాప్టర్ హెర్క్యులెస్ లో హిండన్ ఎయిర్ బేస్ కు వచ్చారు. దీని తర్వాత బ్రిటన్లో అశాంతియుత వాతావరణం నెలకొంది. పలుచోట్ల హింసాత్మక పరిస్థితులు తలెత్తాయి. బెల్ఫాస్ట్, డార్లింగ్టన్, ప్లైమౌత్లలో దాడులు, ప్రతిదాడుల ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనలో పలువురు పోలీసు అధికారులకు గాయాలయ్యాయి. బెల్ఫాస్ట్ దక్షిణ ప్రాంతంలో సూపర్ మార్కెట్కు నిప్పు పెట్టారు. సౌత్ కోర్టులో ముగ్గురు యువతులు కత్తిపోట్లకు గురై మరణించడం దీనికి కారణమైంది. దీనికి నిరసనగా వందలాది మంది ఆందోళనకు దిగారు, నిరసన ప్రదర్శనలకు దిగారు. ఈ సందర్భంగా పలు చోట్ల వాళ్ళు దాడులకు పాల్పడ్డారు. కొన్ని చోట్ల పోలీసులపైన రాళ్ల వర్షాన్ని కురిపించారు. ఈ ఘటనలో పలువురు పోలీసులు గాయపడ్డారు. దాడులకు పాల్పడిన వారిలో 370 మంది ఆందోళనకారులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అరెస్టుల పర్వం ఇంకా కొనసాగుతోంది. దొరికిన నిరసనకారులను దొరికినట్టే అరెస్ట్ చేస్తున్నారు పోలీసులు. ఈ ఉద్రిక్త పరిస్థితులపై బ్రిటన్ ప్రధానమంత్రి కీర్ స్టార్మర్ స్పందించారు. ఆందోళనకారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ అల్లర్లు, హింసాత్మక పరిస్థితుల పట్ల కేంద్ర ప్రభుత్వం స్పందించింది. వీటిని దృష్టిలో ఉంచుకుని ట్రావెల్ అండ్ సేఫ్టీ అడ్వైజరీని జారీ చేసింది. ఆయా ప్రాంతాల్లో నివసించే భారతీయులు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. బ్రిటన్కు వెళ్లాలనుకునే వారు వీలైతే తమ ప్రయాణాలను మానుకోవాలని కోరింది. ఈ మేరకు లండన్లో గల భారత హైకమిషన్ కార్యాలయం అడ్వైజరీని ఇచ్చింది. నిరసన ప్రదర్శనలు జరిగే ప్రాంతాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ వెళ్లొద్దని పేర్కొంది. ఎప్పటికప్పుడు స్థానిక పరిస్థితులను గమనిస్తూ ఉండాలని, అవసరమైతే తమ కార్యాలయానికి సమాచారం అందించాలని కోరింది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.